అందరికీ మరణాత. ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ ప్రత్యేకమైన సమయంలో దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథంలో నుంచి దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. పరిశుద్ధుడైన మోషే గారు రాసిన ఆదికాండ గ్రంథము 3వ అధ్యాయము 15వ వచనాన్ని చదువుకుందాం. మరియు నీకును స్త్రీకిని నీ సంతానమునకును ఆమె సంతానమునకును వైరము కలుగు చేసెదను, అది నిన్ను తల మీద కొట్టును, నీవు దానిని మడిమి మీద కొట్టుదువని చెప్పెను. ఆమేన్. ప్రాణప్రియుడైన తండ్రి, మీకు వందనాలు. ఈ వాక్యంను వివరించుకొనుచుండగా నీ ఆత్మ సహాయం మాకు దయచేయమని, మీరే ప్రతి ఒక్కరితో మాట్లాడమని మా మంచి వాక్య బోధకుడైన యేసు నామమున అడుగుచున్నాము తండ్రి. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున కృపా సమాధానములు మీకు తోడయుండును గాక. ఆమేన్. ప్రభునందు ప్రియమైన స్నేహితులారా, ఈ దినము మన యొక్క ధ్యానాంశమే పాపం ఎలా ప్రవేశించింది, పాపమును పరిహరించుటకు ప్రభు మరి ఈ లోకమునకు రావటానికి ఆ రక్షణ వాగ్దానమును వారు ఎలా అందుకున్నారనే విషయాన్ని దినము ధ్యానించుకుందాం. పాపం అనగా ఆజ్ఞ అతిక్రమమే పాపము అని అంటారు బైబిల్ భాషలో. యోహాను రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 4వ వచనంలో మనం చూస్తే ఆజ్ఞ అతిక్రమమే పాపము, పాపం వల్ల వచ్చు జీతము మరణము అని బైబిల్ గ్రంథం సెలవిస్తూ ఉంది. ప్రియులారా, పాపములో పడటానికి నరుడు మరి కారకుడు కాదు, కానీ నరుని పాపంలో పడవేసింది సైతాను. గత దినాల్లో మనం చెప్పుకున్నాం, దేవుడు సృష్టిలో ప్రధాన దూత సృష్టికి పూర్వమే దేవదూతలను కలుగు చేశాడని, ఆ ప్రధాన దూతల్లో లూసిఫర్ అనే దూత మరి దేవుని కంటే తను తాను హెచ్చించుకొని గర్వించిన వాడై ఆ స్థితి నుంచి వాడు త్రోయబడిన స్థితి లేదా వాయుమండల లోకంలో పడిన స్థితి మనం చూస్తున్నాం. కాబట్టి దేవునికి మానవునికి కల మరి చక్కని పరిశుద్ధ సహవాసాన్ని చూచి ఈ సాతానుడు ఓర్వలేకపోయాడు. కనుక దేవుడు ఏ నరుణ్ణైతే తయారు చేశాడో ఆ నరుడు కొరకు ఒక ఏదైనా తోటను వేసి ఆ తోటని కాయుటకు, ఆ తోటని సేద్యపరచుటకు నరుణ్ణి అందులో ఉంచారు. ఆ తోటలో ఉన్న మరి వృక్షములకైనా, ఆ తోటలో ఉన్న జీవరాశులు జంతువులకన్నిటికీ ఆదాము ఏ పేరు పెడితే ఆ పేరే అవన్నీ కలిగి ఉన్నాయి. అయినప్పటికీ అన్నీ జతలు జతలుగా వచ్చి ఆదాము తనకు సాటి అయిన సహాయము లేదే, తన వైపు చూచుకున్నప్పుడు తనకు జత లేదని తెలుసుకున్నప్పుడు దేవుడు ఆదాముకు గాఢ నిద్ర కలుగు చేసి ఆదాము ప్రకటెముకను తీసి అబమ్మనుగా రూపించి ఆదాముకు జతను ఏర్పరిచినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. వీరు దేవునితో అత్యంత పరిశుద్ధ సహవాసము దేవా మరి కలిగి ఉన్నప్పటికీ మరి ఈ స్థితిని చూచి ఒకప్పుడు నాకున్న ఈ సహవాసము నేను కోల్పోయాను, ఈ నరుడు సంపాదించుకున్నారని చెప్పి సాతాను ఓర్వలేని వాడై ఈ సహవాసాన్ని ఎలాగైనా తొలగించాలి, ఈ సహవాసం నుంచి వీరిని విడి మరి తొలగించాలని సాతానుడు ఏదెనులోకి ప్రవేశించడానికి ప్రయత్నించాడు.
ఏదెను తోట చుట్టూ దేవుడు మరి కంచె వేశాడు. ఏదెనులోనికి రావటానికి మరి ఆదాము దగ్గరికి రావాలంటే ఆదామును చూస్తేనంట సాతానుడికి అక్కడ పెద్ద దేవుడు కొడితే ఇక్కడ పడ్డాను, ఈ చిన్న దేవుడు కొడితే ఇంకెక్కడ పడతానని చెప్పి ఆదాము దగ్గరికి రావటానికి సాతానుడు మరి సాహసించలేకపోయారు. ఎందుకంటే ఆదాము దేవుని స్వరూపములో దేవుని పోలిగ్గా ఉన్నాడు. కనుక ప్రియమైన వార్లారా, మరి సాతాను సర్పరూపంలో మరి ఆశ్రయించాడు. ఏదెను వనంలోకి రావటానికి వాడు ఆత్మస్వరూపిగా ఉన్నాడు కనుక ఏదో ఒక మరి దేహం సహాయం కావాలి. ఏదో ఒక జీవిలోనికి వాడు ప్రవేశిస్తే తప్ప ఆ తోటలోకి రాలేరు. ఆ తోట చుట్టూ కూడా మరి ఆదామును కాయమన్నాడు, కాయలేని స్థితి. అప్పుడు ఈ సాతానుడు అనేక జంతువుల్ని అడిగాడు, తోటలోకి నేను తీసుకెళ్ళండి, నేను మీకు మంచి బహుమానం ఇస్తాను ఎన్నో మరి మాయ మాటలు చెప్పినప్పటికీ ప్రతి జంతువు కూడా ఆదాముకు తెలియకుండా మేము ఈ పని చేయము అని చెప్పి అన్నాడు. కానీ సర్పము మరి ఆదాము మరి నా దగ్గర నాకు మంచి మరి నన్ను మెచ్చుకుంటాడని ఉద్దేశంతో సర్పము యుక్తి కలిగినదని ఆదికాండం 3వ అధ్యాయంలో చూస్తే భూమి మీద ఉన్న జంతువులన్నిటికంటే సర్పము యుక్తి కలిగినది అని పరిశుద్ధ గ్రంథం సెలవిస్తుంది. ఈ సర్పము సాతాను తనలోనికి తీసుకొని మరి తోటలోనికి వచ్చింది. ఈ సర్పరూపంలో వచ్చిన సాతాను అవమ్మ దగ్గరికి వెళ్ళి, ఇదిగో ఇది నిజమా, దేవుడి పండు తినవద్దన్నాడా అని చెప్పి అవమ్మని అడిగినప్పుడు అవమ్మంది, అవును దేవుడి తినకూడదన్నాడు, ఇదిగో తోట మధ్యలో ఉన్న అన్ని చెట్లు వృక్షఫలాలు తినవచ్చు, కానీ మంచి చెడ్డలు తెలివినిచ్చే వృక్షఫలం నువ్వు తినకూడదని చెప్పి దేవుడు ఆజ్ఞాపించాడని చెప్పింది. కానీ సాతానుడు, చూడు ఆ పండు చూడు ఎంత రమ్యంగా ఉందో, చూపునికి ఎంతో మరి అది రమ్యముగా ఉన్నది, అది తినుదినమున మీరు దేవతల వల్లే మీరు మారిపోతారు అని చెప్పి మరి ఎన్నో కుయుక్తి మాటలు అవమ్మతో చెప్పటం బట్టి అవమ్మ ఆ పండు చూచి దాన్ని తాకింది, తీసుకొని తిని మరి తనతో పాటు తన భర్త అయిన ఆదాముకి ఇవ్వటాన్ని బట్టి ఇరువురు పాపంలో పడిపోయారు. వారు దిగంబరులను తెలుసుకున్నారు. మరి దేవుడు వారి దగ్గరకు వచ్చినప్పుడు ఆదామా నీవెక్కడా అన్నప్పుడు ఆదికాండం 3వ అధ్యాయం 8వ వచనంలో, ఇదిగో నేను నీ స్వరం విని భయపడిపోయి చెట్టు చాటును దాంకున్నానని చెప్పి అంటాడు. ఇదిగో నీవు దిగంబరవని నీకు తెలిపిన వాడు ఎవరన్నప్పుడు, ఇదిగో ఈ స్త్రీ నన్ను మోసపుచ్చిందని అంటుంది. స్త్రీతో నీవెందుకు ఇలా చేసావంటే సర్పము నన్ను మోసపుచ్చిందని చెప్పి, మరి అవమ్మ చెప్తుంది. అప్పుడు ఆ దినమున మరి 3 తీర్పులు జరిగినట్లుగా ఏదెను వనంలో మనం గ్రహించగలం. మరి దేవుడు తండ్రి అయిన దేవుడు ఆదాం పక్షంగా నిలవబడ్డారు. అలాగే కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారు మరి అవం పక్షంగా నిలబడ్డారు. మరి సాతానుడు మరి పక్షముగా పరిశుద్ధాత్మ తండ్రి ఆత్మస్వరూపిగా మరి వాడి పక్షాన్ని నిలబడ్డాడు. కనుక ఎలాగ మనం చూస్తే మరి ఆదాముకు శాపం వచ్చింది. ఆదామా, నీ నిమిత్తం భూమి శపించబడింది, కాబట్టి భూమికి మీద నీకు గచ్చపొదలు ముళ్ళ తుప్పల్ని ఇస్తుంది, నీవు చెమటోచి నీవు కష్టపడి నీ ఆహారమును తిందువని చెప్పి ఆదాముకు దేవుడు శాపమిచ్చారు, కానీ పంట అనే దీవెన ఉన్నది అన్నారు దైవజనులు దేవదాసయ్య గారు. అలాగే అవమ్మతో, ఇదిగో ప్రసవవేదనతో నువ్వు బిడ్డలు కంటావు అని చెప్పి అవమ్మకు మరి శాపం వచ్చింది, కానీ సంతానం అనే దీవెన అవమ్మకు దొరికిందని అన్నారు. అలాగే సర్పముతో మరి ఆదికాండము 3వ అధ్యాయంలో మనం చూసినట్లయితే 14 వచనము, అందుకు దేవుడైన యెహోవా సర్పముతో నీవు దీన్ని చేసినందున పశువులన్నిటిలో భూజంతువులన్నిటిలో నీవు శపింపబడిన దానివై నీ కడుపుతో ప్రాకుచు నీవు బ్రతుకు దినములన్నీ మన్ను తిందు అని శాపము సాతానుకు వచ్చింది తప్ప వాడికి ఏ దీవెన మరి కలుగులేదు అని మనం గ్రహించగలం. కనుక ఇటువంటి దుస్థితిలో పడిపోయిన మానవుని రక్షించుటకు దేవుడు మరి ఆదాముకు అవ్వమ్మలకు ఒక రక్షకుడు, నేనే ఈ రక్షకుడిగా ఈ లోకానికి వస్తాను, మరి స్త్రీ సంతానం నుంచి నేను వస్తా అని చెప్పి వాగ్దానం ఇచ్చారు. మరి స్త్రీ సంతానం నుంచి వచ్చేవారు ఎవరంటే యేసు ప్రభు. మనం చదువుకున్న వాక్య భాగంలో మనం చూస్తే, మరియు నీకును స్త్రీకిని నీ సంతానమునకు నీ స్త్రీ సంతానమునకు వైరము కలుగు చేసేదను, అది నిన్ను తల మీద కొట్టును. అది అనగా కింద ఫుట్ నోట్లో ఆయన అన్నారు. కాబట్టి ఆయన అనగా రక్షకుడు. ఆ రక్షకుడే రక్షించడానికి యేసు నామధారిగా ఈ భూలోకానికి మన కొరకు ఈ భూలోకంలో జన్మించిన వారుగా ఉన్నారు. కాబట్టి ప్రియమైన వార్లారా, అందుకని ఆదికాండం 3:15 వాగ్దానము 4000 సంవత్సరాలకి కాలం పరిపూర్ణమైనప్పుడు ప్రభు ఈ భూలోకానికి వచ్చారని గలతీ పత్రిక 4వ అధ్యాయం 4వ వచనం మనం చూస్తే, అయితే కాలము సంపూర్ణమైనప్పుడు ఆయన ఈ భూలోకమునకు వచ్చును, ఆయన స్త్రీ సంతానమునగా మరి వచ్చినట్లుగా మనము పరిశుద్ధ గ్రంథంలో గ్రహించగలం. ఇలాగున దేవుడు పాపములో పడిన మానవుణ్ణి రక్షణ అనే వాగ్దానంనిచ్చి మరి మానవుణ్ణి సంతోషం కలిగించినట్లుగా, మానవుడికి మరి ఒక చక్కని మార్గం చూపించినట్లుగా, రక్షణ మార్గం చూపించినట్లుగా మనం గ్రహించగలం. కనుక ప్రియమైన వార్లారా, దేవుడు మరి కృపగలిగిన వాడు. తాను చేసిన నరుణ్ణి అలాగున మరి పరిశుద్ధ స్థితిలో మరలా చూడవలన ఉద్దేశంతో పాపములో పడిన ఈ నరుణ్ణి మరలా తానే తన యవన రక్తమును చిందించి రక్షకుడిగా వచ్చి మన పాపముల నిమిత్తము తానే సిలువలో మరణం పొంది సమాధి చేయబడి మూడో దినమున లేపబడి పరలోకమునకు ఆరోహణమయ్యారు. కనుక ఈ మానవుణ్ణి పరిశుద్ధముగా తన రక్తము ద్వారా కొనుక్కున్నాడు. కనుక అపోస్తలుల కార్యం 20:28లో ప్రభు తన రక్తముతో సంపాదించిన సంఘమని రాయబడింది. కాబట్టి ఇలా ప్రభు తన రక్తము ద్వారా విమోచించారు. పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 18, 19 వచనాలు చూస్తే, వెండి బంగారముల చేత మీరు విమోచింపబడలేదు, కానీ మరి అమూల్యమును నిర్దోషము నిష్కలంకమైన గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత మీరు విమోచింపబడి ఉన్నారని పరిశుద్ధ గ్రంథం సెలవిస్తుంది. ఇలాగు దేవుడు మరి రక్షణ వాగ్దానం ఇచ్చి దాన్ని నెరవేర్చిన వారుగా ఉన్నారు. కాబట్టి సాతానుడు తెచ్చిపెట్టాడు పాపము, కానీ ఆ పాపాన్ని జయించుటకు ప్రభువే వచ్చి మరి ఈ లోకంలో రక్షకుడిగా జన్మించి మనల్ని పాప విమోచకులుగా చేసిన వారుగా ఉన్నారు. అట్టి ప్రభుని మనం విశ్వసించి మన పాపము నుంచి మనం విడిపించబడి రక్షణ వాగ్దానమును అందుకొని రక్షింపబడి మరి ఆయన రాకడకు సిద్ధపడగలిగిన గొప్ప స్థితి ప్రభు దయచేయును గాక. ఆమేన్. దేవుడి కొద్ది మాటలు మీ హృదయంలో స్థిరపరచును గాక. ఆమేన్. అందరికీ మరణాత.